హాయ్ అండి, మేమైతే ఈరోజు అయితే మైసూర్ పాక్ అయితే చేస్తున్నాం అనమాట. మైసూర్ పాక్ కోసం వచ్చేసి ఒక గ్లాసు శనగపిండి అయితే తీసుకున్నాము. అలాగే ఒక గ్లాసు శనగపిండికి రెండు గ్లాసులు పంచదార అయితే తీసుకున్నాం అనమాట. రెండు గ్లాసులు పంచదార తీసుకున్న తర్వాత అందులోని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగానే అయితే బాండిట్లో కొద్దిగా పంచదార వేసుకునే ముందు ఆయిల్ అయితే వేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. అలాగే వేసేసుకున్నాక ఇక్కడైతే ఒక గ్లాసు నెయ్యి అలాగే ఒక గ్లాసు నూనె అయితే తీసుకుంటున్నాం అనమాట. రెండు గ్లాసులు తీసుకుంటున్నాము. ఏదైనా ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి మేము గ్యాస్ మీద అయితే కడాయి అయితే పెట్టేసాం కదా, ఇందాక కొలత కొలుచుకున్నాం కదా పంచదార. ఆ పంచదారని అయితే వాటర్ వేసి కలుపుతా పాకం అయితే పడుతున్నాం అనమాట. ఇక్కడ పాకం అయితే కొద్దిగా తీగ పాకం వస్తే సరిపోయిద్ది. మొత్తం పంచదార అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక తీగ పాకం అయితే రావాలన్నమాట. ఇక్కడ ఇది మైసూర్ పాక్ అంటేనే కలపటం టాస్క్ అనమాట. చేతికి కలుపుతూనే ఉండాలి. మధ్యలో ఎక్కడైనా వదిలేసామంటే అడుగంటిపోయిద్ది అనమాట. అలాగే కలుపుతూ కలుపుతూనే ఉండాలన్నమాట మొత్తం పంచదార అంతా కరిగేదాకా. అలాగే ఇక్కడైతే వచ్చేసి ఇందాక మనం కొలత కొలుచుకున్నాం కదా, ఒక గ్లాసు నెయ్యి ఒక గ్లాసు నూనె, అదైతే బాగా వేడిగా పొగలు రావాలన్నమాట మైసూర్ పాక్కి. ఇక్కడైతే పాకం అయితే వచ్చేసింది. మేమైతే ఇక్కడ శనగపిండి అయితే వేస్తున్నాం అనమాట. పంచదార పాకంలో మొత్తం వేసేసి కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, కరిగే కొంది వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేసిద్ది అనమాట, రాదు. మొత్తం అట్లాగే కలుపుకుంటూ ఉండాలి, ఉండలంతా కరిగిపోయేలాగా కలుపుకోవాలి. మొత్తం అలాగే కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే పక్కన బాగా వేడి చేసి పెట్టుకున్నాం కదా నెయ్యి నూనె, అదైతే బాగా పొగలు రావాలన్నమాట. చెయ్యి అసలు పట్టుకుంటే కాలిపోయేంత ఇదిగా ఉండాలి, అప్పుడైతేనే ఈ పా మైసూర్ పాక్ అయితే బాగా వస్తుంది. ఇక్కడ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ వేడిగా ఉండే నెయ్యి ఇది వేస్తేనే మాత్రం మైసూర్ పాకు పొంగినట్టు బాగా వస్తుంది, బబుల్స్ బబుల్స్గా. బాగా వేడిగా ఉంది పోస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం ఇలాగే వేసేసి కలిపేసుకోవాలి. మొత్తం అలాగే వేసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుకున్నాక కొద్దిగా ఒక టూ మినిట్స్ అయితే అలాగే బాండి కలుపుతూ ఉండాలి. బాండీలో ఉన్న మైసూర్ పాక్ అయితే మొత్తం అలాగే మొత్తం అంతా కలిపేసుకొని లాస్ట్ కొద్దిగా ఉందన్నమాట, అది కూడా మొత్తం అయితే వేసేసాను. మొత్తం వేసేసినాక టూ మినిట్స్ అయితే అలాగే కలుపుకుంటూ ఉండాలి. మొత్తం కలిపే దాంట్లోనే ఉంటుంది అనమాట ఈ మైసూర్ పాకు. కలపడం లేదు, కొద్దిగా ఆపేసామంటే చాలా అడుగంటిపోయిద్ది మొత్తం. చూసారు కదా ఎట్లా వచ్చిందో బబుల్స్ బబుల్స్గా, అట్లాగే రావాలి మైసూర్ పాకుకి. మనం వేసిన నూనె అలాగే నెయ్యి మొత్తం అనేది పీల్చేసుకోవాలి. ఇక్కడైతే ఒక కడాయి అయితే కింద పెట్టుకున్నాము, ఆయిల్ పోసేసుకొని పెట్టేసుకొని మైసూర్ పాక పాకం అంతా అందులోనే వేసేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా ఆరిన తర్వాత అయితే మొత్తము చల్లారిన తర్వాత దాంట్లోనే మనకు స్వీట్కి కావాలంటే కొద్దిగా పంచదార కొద్దిగా పైనుంచి అయితే చల్లుకోవాలన్నమాట. చల్లుకున్న తర్వాత ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టేయాలి. ఇది మనం వేసిందంతా అబ్జర్వ్ చేసేసుకొని నెయ్యి మైసూర్ పాక్ బాగా వస్తుంది అనమాట. చూసారు కదా ఎంత కోపులు కోపులుగా.